నివేత చాలా బాగా కుక్ చేస్తారు. Yes, for example
From what she knows, yes. అందుకే నేను కూడా ఎస్ చెప్పా.
తిరమిసు అదే తిన్నా నేను.
అంతేనా? ఓకే.
అంతేనా అంటే ఏంటండి, నేను నన్ను యాక్టర్లా పిలిచారండి.
అంటే సో
నేను డైలీ కుక్ చేస్తుంటే నేను ఎలా నటిస్తాను?
యాక్ట్ చేస్తారు అంటే సర్వైవల్గా మామూలుగా ఏమైనా వంటలు.
Actually I can manage. Like నా తమ్ముడిది వింటే definitely he'll say no, because ఒక్కసారి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిందనమాట. See, prawn is hard to cook కదా, and this was like when I was in sixth or seventh grade.
అమ్మో,
అప్పుడు మా పేరెంట్స్ అండ్ నాకు రిలేటివ్స్ అందరికీ కొంచెం మంచి ఒక ఫీస్ట్ లాంటిది ఇవ్వాలని చెప్పి కొంచెం ఎక్కువ, లైక్ టూ మచ్, యా, ఒక 7 కోర్స్ మీల్ రెడీ చేసాం.
ప్రిపరేషన్స్తో
అందులో ప్రాన్ కొంచెం సరిగా కుక్ అవ్వలేదు కాబట్టి నెక్స్ట్ డే తమ్ముడికి కొంచెం ఇబ్బంది వచ్చింది. ఫుల్ డే ఆడు కొంచెం, what was the toilet in Telangana, పాయిఖానాలో కూర్చుని పోయాడు.
పైఖానా.
<laughs> సో అది జరిగిందనమాట. But otherwise I can manage.